హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 7:30 మధ్యలో అవుతుంది. ఉదయాన్నే ఇంకా 6 గంటలకి ఇంకా మా బాబాయ్ వెళ్తే ఇంకా పెళ్లి పనులు మళ్ళీ అని చెప్పేసి ఇంటి పనులు మొత్తం పూర్తి చేసుకొని ఇంకా వచ్చాను. రాగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా రాజు ఫుల్గా ఆకలి అవుతుంది, ఏదైనా చేసి పెట్టు రాజు అంటే ఇంకా ఎగ్స్ ఉన్నాయంట. ఈరోజు ఎగ్ బాయిల్ చేసి తర్వాత వాటిని బాయిల్ చేసిన తర్వాత ఎగ్స్ తీసి కట్ చేసి వాటిని నూనెలో ఫ్రై చేసి ఇవన్నీ చూస్తే నోరు ఊరిపోతుంది నాకైతే. అటు చేస్తావా?
చేస్తా.
సరే మరి ఇంకా త్వర త్వరగా రాజకుమారి ఎగ్ కర్రీ ఎలా చేసేది చూపిస్తాను చూడండి. సుహాసిని చక్కగా ఆట ఆడుకుంటా ఉంది. అరే సుహాసిని, ఇంకా వాళ్ళ అన్నయ్య వచ్చేసేమో ఇంకా అమ్మాయి ఇంటికాడ మన ఇంటికాడ. ఇంకా అలా నేను తర్వాత వచ్చేసి ఇంకా చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మన రోజున మా చెల్లెలు ఫంక్షన్ జరిగింది కండి గుంటూరులో, మీకు తెలిసే ఉండిద్ది. ఇంకా మా అల్లుడిది మేనల్లుడిది ఇంకా అన్నప్రాసన జరిగిందని ఇంకా మా తమ్ముడు వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళారు. మా తమ్ముడు వాళ్ళు, మా చిన్నమ్మ, అలానే మా నాన్నమ్మ ఇంకా అందరూ వెళ్ళారు. మా నాన్న వాళ్ళకన్నా నాకే పోవడం కుదరలేదు అన్నమాట. ఇంకా చాలామంది మా తమ్ముడు వీడియోలు ఏమన్నారంటే, ఇంకా నాని రాజీ ఏం కనబడతలేదు, రాజీ నాని అన్న ఏడే కనబడలేదు, మేనల్లుడి ఫంక్షన్కి రాలేదా, వాళ్ళ చెల్లెలు ఫంక్షన్కి రాలేదా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకా వాటికి సమాధానం ఏంటంటే, ఇంకా మా చెల్లెలు వారం క్రితమే చెప్పిందండి. ఇంకా ఏమని చెప్పిందంటే, అన్న ఇంకా మీ మేనల్లుడిది అన్నప్రాసన రా, ఇంకా రా అని చెప్పి రా అని చెప్పేసి చెప్పింది. ఇంకా సరే అమ్మా వస్తారు తప్పకుండా, ఎందుకంటే ఇంకా 2 అన్నప్రాసనలు కొన్నాము. సుహాసినిది ఇది ఏమంటారు,
ఆదర్శ్
ఆశ్రితది అయితే ఇంకా అన్నప్రాసన అయితే మేము విజయవాడలో చాలా పెద్ద సెలబ్రేషన్ చేసామండి. తర్వాత ఆదర్శ సెలబ్రేషన్ కూడా ఇంకా వాడి అన్నప్రాసన కూడా వెళ్ళాము రెండింటికి. కానీ మూడో దానికి ఇంక వెళ్ళలేకపోయాము. ఆ రోజు సండే అయింది. సండే అయ్యేసరికి ఇంకా మా మహేంద్ర బాబు కూడా పెళ్లి పనులు ఇంకా దగ్గరగా వస్తున్నాయి, వాడిది రోజు రోజు డిలే అయిపోతుంది అని చెప్పేసి అది ఒక కారణం. అది కాక రాజకుమారి ఈ మధ్య బాగుండట్లేదు, నేను నీరసంగాను అసలుకి ఇంకా ఏం తింటలేదు చేయట్లేదు, అంత లాంగ్ జర్నీ చేయడం దేనికని చెప్పేసి ఇంకా వెళ్ళడం కుదరలేదు మాట. ఇంకా అది మాట ప్రాసెస్ ఇంకా అదండి జరిగింది. ఇంకా నేను ఆ పని మీద ఉండాను. తర్వాత ఇంకా వెళ్దాం వెళ్దాం అనుకున్నసరికి ఇంకా ఆ రోజు నిజం చెప్పాలంటే కొంచెం మనీ కూడా అందలేదండి. ఇంకా అంటే పని చేశాను, పని చేసే కాడ ఇంకా డబ్బులు అందలేదు.
అంటే మేనల్లుడు ఫంక్షన్కి వెళ్ళాలంటే ఉత్త చేతులతో వెళ్ళలేం కదండి, ఇంకా అలా మనీ ప్రాబ్లం అయ్యి కూడా వెళ్ళలేకపోయాము.
అంటే 1000 2000 అయితే ఉంటాయి, కానీ ఇంకా మా మేనల్లుడు కాబట్టి వాడికి ఉంగరం అది చేయించుకొని వెళ్దాం అనుకున్నాను. కానీ చివరికి కుదరలేదు. చివరికి ఇంకా సుహాసినిది సాహసబాబు ఉంగరం ఉంది కదా, వాళ్ళకి పెట్టిన ఉంగరాలు, ఆ ఉంగరాన్ని తీసుకెళ్ళి మా చెల్లెలకి ఇద్దాం అనుకున్నాను, బాగుండదులే అని చెప్పేసి ఇంకా మా చెల్లె సెలబ్రేషన్కి ఎలా అనిపించలేదు అన్నమాట.
మళ్ళీ ఇంక పాత ఉంగరాలు ఏం పెడతాంలే అని చెప్పి ఇంకా అలా ఆలోచించాం.
అది సరే ఓ సొమ్ములతో మనకేముందిలే, కానీ ఇవ్వాలంటే రేపు పోతాయి అనుబంధం, ఆ బంధం అనేది ఇప్పుడు పోదు కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే కొన్నాళ్ళుగా మా కొన్ని రోజులు మేము గుంటూరు వెళ్ళాలండి. ఇంకా ఎలాగైనా మా చెల్లె కాడికి వెళ్ళొస్తాం అటు వెళ్ళి. తర్వాత వచ్చేసి ఇంకా పుట్టినరోజు అని ఉంది కదా, పుట్టినరోజు ఎప్పుడు రోజు?
ఇంకా 6 నెలలు కదా ఇప్పుడు, ఇంకా 3 నెలలు 4-6 నెలలు ఉన్నాయి.
ఇంకా 4-3 నెలలు ఇంకా పుట్టినరోజు సెలబ్రేషన్ ఖచ్చితంగా చేస్తారు, అప్పుడు వెళ్తాము. ఎవరు వెళ్ళినా ఏమైంది అండి, ఇంకా మా తమ్ముడు వెళ్తే ఒక లెక్క, నేను వెళ్తే ఒక లెక్క కాదు కదా. వాడు వెళ్ళినా నేను వెళ్ళినా ఎవరైనా ఒకటే కదా, ఎందుకంటే ఎవడైనా తోడబుట్టిన వాళ్ళమే. అదండి ఆ విషయం. ఇంకా ఆ రోజు అటు వెళ్ళలేకపోయాము. తర్వాత వచ్చేసి ఇంకా రాజు కర్రీ చేస్తా ఉంటుంది, చూస్తా ఉన్నాండి.
చాలామంది అడుగుతా డౌట్ పడుతూ ఉంటారు కదా, క్లియర్ చెబితే సరిపోద్ది కదా రాజీ, అందుకని నేను చెప్పాను అనమాట.
అంతే. ముందుగా అయితే ఎగ్స్ అయితే ఉడక పెట్టేసుకుందామండి. రెండేం పిల్లలు తింటారు కదా, నాకు పిల్లలకి, నీకేమో రెండు ఫ్రై చేస్తాను, అందుకే 5 ఎగ్స్ అయితే వేసాను.
ఓకే
ఈ 5 కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసుకోవాలి. ముందుగానే బియ్యం కడిగి నానబెట్టేసుకున్నాను. ఒక అరగంట పాటు అయితే బియ్యం బాగా నాని అన్నం కూడా వండేసుకున్నా. రెండు రెండు పొయ్యిలు వేసి త్వర త్వరగా అయితే ఇంకా కర్రీ ఒక పక్క అన్నం ఒక పక్క ఉడుకుతూ ఉంటే ఇంక మనకైతే ఎమ్మటిని ఈజీగా పని అయిపోద్ది.
సరే కానీ మరి త్వరగా రాజీ ఎంతవరకు వచ్చింది? కానీ రాజీ ఈరోజు ప్రార్థనకి వెళ్ళాలి కదా, ఎన్ని రోజులు పెట్టి ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉన్నాయి?
ఈ అలటకి 13 రోజులు,
13 రోజులా? మొత్తం 50 రోజులు కదా, 50 డేస్.
ఇంకా చాలా రోజులు ఉన్నాయి.
50 డేస్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ ఉందంటున్నా,
ప్రైజే ఉందిలే బాబా, నమ్మకంగా వెళ్ళిన వాళ్ళకి దేవుడే మేలు చేస్తాడు, అదే పెద్ద గిఫ్ట్.
దేవుని మేలు చేస్తారులే కానీ. సరే
ఇంకా ఎగ్స్ అయితే మొత్తం ఉడికినాయి. ఒక గుడ్డ అయితే సుహాసినికి ఇచ్చి తింటూ ఉంది.
ఓకే.
ఇంకా అన్నం అయితే ఉడికేసింది, బాండి అయితే వేడైంది కదా, ఆయిల్ పోసుకొని ఇంకా త్వర త్వరగా తాలింపు వేసుకొని కట్ చేసుకొని సరే కట్ చేసేనా లేకపోతే ఇంకా
నువ్వు ఫ్రైలా చేయొద్దు, గ్రేవీలో కూరలా చెయ్యి. నువ్వు కూరలా చేస్తేనే తినబుద్ధి అయ్యేది.
చూద్దట.
నువ్వు చెప్పింది చెయ్యి,
పప్పు ఉంది, పెసరపప్పు. పెసరపప్పులోకి ఎగ్ అంటే ఎగ్ కారం మానుకో
నేను తినను రాజీ, నేను నాకు వద్దట. మానుకోమన్నా మానుకుంటా కానీ నువ్వు ఫ్రైలు అలాంటి పెడితే నేను తిన్నా అసలుకి.
తినకపోతే నేను తింటా.
నేను చెప్పినట్టు చెయ్యి. ఆ 4 ఎగ్గుల్ని కొయ్యి, ఇలా చీలుపులా కొయ్యి. కోసిన తర్వాత వాటన్నిటిని చెదరకుండా ఫ్రై చెయ్యి. ఫ్రై చేసిన తర్వాత అవి పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ.
ఏం లేవు ఎత్తి నాకు
ఎందుకంత గట్టిగా అరుతున్నావు? అదిరిపోతానైతే.
మరి వండి ఏంది, కూరగాయలు ఏం లేవు.
లేవా? బంగాళదుంప ఉందిగా, టమాటాలు లేవు ఇంట్లో?
మొత్తం బంగాళదుంప ఏం చేయను, అయిపోయినాయి.
చోతి నేను తెచ్చామనే కదా, నువ్వు కూర చేస్తావు అనుకుంటుంటే ఈ పని చేసావు.
నేను ఫ్రై పప్పు ఉంది, పప్పు పడేయమంటా మరి. ఈ కూర వండాను అనుకో పప్పు తిండండి, అందుకని చెప్పేసి ఇంత గట్టిగా ఇంత గదాయిగా మాట్లాడుతున్నాను.
నీ పప్పు చండాలంగా ఉంది మరి ఈరోజు నాకు బాగా.
పప్పు చేసాను పొద్దున, ఆ పప్పులోకి గుడ్డు కారంలా చేస్తాను ఫ్రై నంచుకొని తిను, చాలా టేస్టీగా ఉంటుంది. నైట్కి ఇలా సట్లు పెట్టుకుని ఈ నైట్ అయితే ఈరోజు ఇలా గడిచిపోయింది. మార్నింగ్ నీకు ఇష్టమైన కర్రీ చేస్తాను.
ఏం చేస్తాం, గద్దలేనప్పుడు గంజాయి పానకం అన్నట్టుగా చేసేందరు. కానీ ఎట్లా నీ స్టైల్ చెయ్యి,
సరేనండి, ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఇంకా మరి ముక్కలు ముక్కలు కట్ చేసానా ఎట్లా చేసానా?
ఎట్లా చెయ్యి. ఇంకా నేను చెప్పినప్పుడు చేయనప్పుడు నీ ఇష్ట ప్రకారం చెయ్యి.
ఇంకా ఎగ్స్ అయితే ఇలా కట్ చేసుకుందాం.
అయితే ఎగ్ కర్రీ కారం చేస్తావా? గుడ్డు కారం
గుడ్డు కారం అయితే పప్పులో తింటాను, బాగుండిద్ది.
ఎట్లా చెయ్యి.
మొత్తం అయితే ఈ మాదిరిగా కట్ చేసుకుందామండి.
ఓకే,
ఎగ్స్ అయితే మొత్తం అయితే ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాం కదండి. ఆయిల్ బాగా వేడింది కదా, మొత్తం ఫ్రై చేసుకుందాం.
బా రాజే, ఎగ్ ఫ్రై మాత్రం వాసన గుమగుమలాడుతుంది రాజే.
మరి నేను చేస్తే స్మెల్ కూడా రాకుంటున్నాను.
అంత సినిమా లేదు, నోళ్ళు ఏది ఎగిన స్మెల్ వచ్చింది అని.
అబ్బా అదేం కాదు.
ఓకేనండి,
సరేనండి, ఎగ్స్ అయితే బాగా ఫ్రై అయ్యి కదా, ఇంకా కారం పసుపు సాల్ట్ అయితే తీసుకున్నాను.
కొంచెం ఉల్లిపాయలు కూడా ఫ్రై చేయరు రాజే. దాంట్లో కొత్త కారం తగిలితే ఏం దీని బుద్ధి అయితే నాలుగు రెండు ఉల్లిపాయలు కూడా దాంట్లో కోసి
బావా నేను చేస్తాను, నువ్వు దీని అంతవరకు నాకు అన్ని అడ్డం చెప్పమాకు.
అది వేయకు చెప్పింది చెయ్యి ఒక్క మాట నేను.
పచ్చి పచ్చిగా ఉంటాయి.
అవును, ఒక ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు కోసి ఫ్రై చేద్దాం త్వరగా, కొంచెం ఏగి మగ్గుతాయి కదా, కొంచెం నోటికి అక్కడక్కడ తగులుతుంటే బాగుండిద్ది. కూరలు తెలీదు చేయడం, అలా కాకు చెప్పింది చెయ్యి. ఓకేనండి, నేను ఎంతో ఆశపడ్డాను రాజకుమారి కర్రీ చేసిద్దని చెప్పేసి, చివరి కూరగాయలు అని చెప్పేసరికి ఇంక రాజకుమారి తప్పే ఉందిలే. నేను ఈ మధ్య షాప్ తీయట్లేదు, కూరగాయలకి ఏమైనా వెళ్ళట్లేదు, అందుకని చెప్పేసి ఎందుకు తీయట్లేదు అసలు రాజకుమారికి ఈ మధ్య నీరసం అయ్యి అంటా ఉన్నావు, ఏమైంది అన్నీ అడగొచ్చు మీరు. పాత వీడియోస్ ఉండే మన రెండు ఛానల్ ఇస్మాన్ నాలెడ్జ్ బ్లాగ్స్లో, అలానే ఇంకా మా ఈ ఛానల్లో వీడియోస్ చూడండి, చూస్తే మీకు అర్థమైపోయింది. ఇంకా మా మహేష్ బాబు పెళ్ళి, అలానే ఇంకా వీళ్ళ అన్నయ్య పెళ్ళి ఇంకా కమింగ్ సూన్. వీడియో మాత్రం మిస్ కాకండి, చాలా బాగుండబోతుంది. కట్ చేస్తున్నావా?
సరేనండి, బాగా కోరుకున్నట్టే ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు వేసి మొత్తం ఇంకా ఫ్రై చేసేసుకున్నాం.
ఈ ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత కారం పసుపు ఇవన్నీ వేసేస్తే సరిపోద్ది, అంతేగా అమ్మాయ.
అంతే.
చూసావా, అప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. కెమ్మంటే దాంట్లో కొంచెం చేసాం అనుకో కూరలాగా ఉండిద్ది అది. నేర్చుకోరా అది, ప్రతిదీ నేను నేర్పారంటే ఎట్టా?
ఒక గుడ్డు చెదిరిపోయింది.
ఏం కాదులే చెదిరిపోయినా కానీ.
అయ్యే ముక్కలు తగులుతా ఉంటాయి. కారం పసుపు అన్నీ వేసుకున్నాం.
సుహాసిని వస్తున్నా నా మేడకాకు నాన్న. ఓకేనండి, ఇంకా ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. కారంతో కొంచెం లైట్గా ఉంది, కారం ఎక్కువ తినకూడదు నైట్ పూట, సరిపోద్ది. ఇంకా త్వరగా ఇంకా రాజకుమారి చేసిన పెసరపప్పుతో టేస్ట్ చేద్దాం. ఓకే అండి, ఇంకా రాజకుమారి అయితే వేడి వేడి అన్నం అయితే వడ్డించుకొచ్చింది. దాంట్లోకి వచ్చేసి ఇంకా ఎగ్ ఫ్రై చూడండి ఎంత బాగుందో ఉల్లిపాయలు వేసేసరికి. ఇంకా తర్వాత వచ్చేసి రాజకుమారి ఉదయం చేసిన పెసరపప్పు అండి. ఇంకా పచ్చిగా మాట, నల్ల పెసరపప్పు అయితే ఇంకా చాలా బాగుండిద్ది. ఇంకా త్వరగా భోజనం చేస్తాం. ఇంకా సుహాసిని అనేది త్వరగా భోజనం చేస్తామండి. చెప్పు నాన్న, సుహాసిని చెప్పు. తింటా నువ్వు కూడా. ఇప్పుడన్నా ఒక ఎగ్ అయితే లేపేసింది, అంటే తినేసింది అన్నమాట. ఓ డిష్ అనేట అమ్మ నువ్వు నేను ముగ్గురం చేద్దాం భోజనం. అన్నయ్య వచ్చేసేమో అమ్మ వాళ్ళ ఇంటికాడ భోజనం చేస్తాడు, సరేనా? రాజే రా మరి నువ్వు కూడా. సుహాసిని పెరగన్నం పెడుతున్నావా? పెట్టు. నీకు బాగా అన్నమంట.
ఎగురు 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 ఎగురు.
కొంచెం అన్నం వేసి సగానికి సగం పెరిగేసాను.
మంచి పని చేశాను.
పెరిగేసి పెడతాను.
నా కూతురికి పెరుగన్నం పెడుతున్నా, పాలు మంక రాజకుమారి దగ్గర పాలు తాగుతున్నా, అది ఇది అని తింటున్నా.
ఒక్కొక్క వంట తీరలేవా, చాలా యాక్టివ్గా ఉండిద్ది అమ్మాయి అయితే.
మా సుహాసిని ఇంకా బక్కమ్మాయి కాడే ఉంటుంది. బక్కమ్మాయి అయినా హుషారమ్మాయి మా అమ్మాయి.
సాస్ మీద కూడా చాలా హుషారుగా ఉండిద్ది.
అవును, good girl, super girl, energy girl.
కానీ చర్చికెళ్దాం.
ఓకేనండి, ఎగ్ కర్రీ చూడండి. అబ్బాబ్బాబ్బా, గుడ్డు మాత్రం నూనెలో ఫ్రై అయ్యి ఇంకా కొంచెం కారం స్పైసీగా ఉందండి. ఇంకా అక్కడక్కడ ఉల్లిపాయ కూడా ఉంది.
నీ అన్నం మీద మా అమ్మాయి బాయ్ చాలా బాగుంది.
తింటంటే సూపర్ సుహాసిని కర్డ్ రైస్. ఇంకా ఎగ్ మాత్రం ఫ్రై సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.
చాలు చాలు.
అంటే 5 నిమిషాల్లోనే కర్రీ రెడీ అయిపోయింది.
అవును ప్రిన్సీ,
అన్నం కాలుతుంది రాజీ.
ఆహా వేడి వేడి తింటే చాలా బాగుంటుంది బాబా.
ఓ
ఏ పడతావు ప్రిన్సీ?
సూపర్. ముందు సుహాసిని పప్పు అన్నం పెట్టు.
పట్టు. అదేనా అట్లా ఉప్పు అయితే సరిపోయిందా? అమ్మాయిని ఇట్లాగు. అయ్యో
దొంగ నాకు రాడారా పప్పు అన్నం తింటావా నువ్వు?
ఇచ్చుకు డాడీ తింటున్నాడు, డాడీ తింటున్నాడు.
సుహాసినికి నన్ను ఎవరు మోసం చేయరు, నేను మోనాకర్ని అంటారు చూడు.
అది డాడీ తింటున్నాడు.
కొత్తలు వెళ్ళామ్మ కానగానే.
సరేనండి, సుహాసినికి కార్టూన్స్ పెట్టి భోజనం తినిపించాలి, సరేనా?
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.